Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. చూస్తున్నారు ఎడ్యుకేషనల్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నిన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత అక్కా చెల్లెమ్మలకి 8750 రూపాయలు జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇకపోతే మనకి వైఎస్ఆర్ చేయూత తాజాగా ఒక సమాచారం రావడం జరిగింది. కొంతమందికి అమౌంట్ అనేది రాదు అని వైఎస్ఆర్ చేయూత మనకి నిన్న ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. YSR Cheyutha SC, ST, BC, minority కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు 18,750 రూపాయలు జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ వైఎస్ఆర్ చేయూత మూడు విడతల అమౌంట్ అనేది మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకున్నప్పటికీ నాలుగో విడత సంబంధించి ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు మనకి 18,750 రూపాయలు చిత్తూరు జిల్లా కుప్పంలో ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి ఈ వైఎస్ఆర్ చేయూత నిధులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ అమౌంట్ ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు దాని గురించి కూడా తెలుసుకుందాం. ఈ వైఎస్ఆర్ చేయూత ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది వస్తుంది. National Payment Corporation of India. ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ వైఎస్ఆర్ చేయూత సంబంధించి మనకి ఎలిజిబుల్ లిస్ట్ అనేది కూడా మీ గ్రామ వార్డు సచివాలయంలో రిలీజ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇకపోతే వాలంటీర్ దగ్గరికి ఎవరికైతే ఈకేవైసీకి నేమ్స్ వచ్చాయో అటువంటి వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ వైఎస్ఆర్ చేయూత సంబంధించి మనకి మా పేరు రాలేదు గ్రామ వార్డు సచివాలయంలో, మాకు డబ్బులు వస్తుందా లేదా, ఎప్పుడు వస్తుంది, వస్తే మనకి బై యాన్యువల్ చెల్లింపుల ప్రకారం మనకి డిసెంబర్ నెలలో మనకి ఈ అమౌంట్ అనేది వస్తుంది. ఈ వైఎస్ఆర్ చేయూత సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో లేదా మీ వాలంటీర్ దగ్గర తెలుసుకోండి. ఇకపోతే ఈ వైఎస్ఆర్ చేయూత అనేది మనకి మీ సచివాలయంలో నేమ్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఈకేవైసీకి నేమ్స్ వచ్చాయో, ఎవరైతే బయోమెట్రిక్ వేశారో వారికి మాత్రమే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి ఈ అమౌంట్ అనేది మీ బ్యాంక్ ఖాతాల్లో 18,750 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూత సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారందరూ గ్రీవెన్స్కి రైజ్ చేయడం జరిగింది. వారి నేమ్స్ కూడా వస్తాయి. ఇంకా ఎవరికైనా రాలేదు అంటే మీకు బయాన్యువల్ ప్రకారం డిసెంబర్ నెలలో ఈ అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ సందర్భంగా ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ పథకాలు అనేది యథావిధిగా అమలు చేస్తున్నారు. ఈ వైఎస్ఆర్ చేయూత సంబంధించి మరింత పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching video. జై హింద్.